మొదటిది ఎంగేజ్మెంట్. ఈ రోజుల్లో ముందున్నది ముసళ్ళ పండుగ అని తెలియని తల్లిదండ్రులు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ని ఒక చిన్న సైజ్ పెళ్లిలా అత్యంత వైభవంగా చేస్తున్నారు. జీవితాంతం కలిసి పెనవేసుకునే చేతి వేళ్లకు పెట్టుకునే ఎంగేజ్మెంట్ రింగ్స్ ఇంత బంగారు ఏం బాగుంటాయి, డైమండ్స్ రింగ్స్ అయితేనే బంధం గట్టిగా ఉంటుందని అనుకుంటారేమో, వాటికో లక్ష, వేసుకునే డ్రెస్సుల కొరకు మరో లక్ష, వారి సమీప బంధువులు పెట్టుపోతలకు 3 లక్షలు, భోజనంలో 30 రకాల వెజిటేరియన్ ఐటమ్స్, మరో 10 రకాల నాన్ వెజ్ ఐటమ్స్ కొరకు, అందున వాటిలో తినేదెంతో పారేసేదెంతో తెలీదు. 500 మంది గెస్ట్ తిండి కొరకు 5 లక్షలు, ఫంక్షన్ హాల్ రెంట్కి 5 లక్షలు, వేదిక డెకరేషన్ ఖర్చు 5 లక్షలు, వెరసి ఎంగేజ్మెంట్కే 20 లక్షలు. కన్యాశుల్కం నాటకంలో తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టుగా ఇక అక్కడి నుండి పెళ్లి పనులు వేగంగా కొనసాగుతాయి. డబ్బు కూడా అంతే వేగంగా చేతుల్లోంచి జారిపోతూ ఉంటుంది. ఆ డబ్బు టు the power of డబ్బును సమకూర్చడానికి ఎవరికి వారు తమదైన శైలిలో విశ్వ ప్రయత్నం చేస్తుంటారు. ఊర్లో పొలం బేరం పెట్టడమో, సిటీలో ఎప్పుడో కొని పెట్టుకొని కాపాడుకున్న ప్లాటో ఫ్లాటో ఇల్లో విల్లానో, కొంచెం దూరదృష్టి ఉన్న షేర్ ఖాన్లు అయితే షేర్లో అమ్ముకొని మరీ డబ్బులు సిద్ధం చేసుకుంటారు. మొత్తానికి మాంగళ్యం తంతున అనే టైంకి ఎవరో తంతున్నట్టే పెళ్లి మండపంలోకి వచ్చి పడతాడు అమ్మాయి తండ్రి. మమ జీవన హేతున మంత్రం చదువుతుంటే అల్లుడు గారు కూడా ఒకరోజు ముందు మాత్రమే మామనే తన జీవన హేతు అనుకుంటాడు. పరిశ్రమలకో, ఇల్లు కొనడానికో, ఉన్నత విద్యకో లోన్లు ఇచ్చే బ్యాంకులు కూడా గ్రాండ్గా పెళ్లి చేస్తామంటే అప్పులు ఇవ్వవు. దీనికోసం చిట్టీలు ఎత్తో, ఫైనాన్స్ కంపెనీలోంచి అప్పు తెచ్చుకోనో, ఉద్యోగస్తులైతే పిఎఫ్ డ్రా చేసో డబ్బు రెడీగా పెట్టుకోవాల్సిందే. పాత సినిమాల్లో నా తల తాకట్టు పెట్టి అప్పు తెచ్చైనా నీ పెళ్లి చేస్తానమ్మా చేస్తాను అని గుమ్మడి అంటాడేమో కానీ, ఇప్పటి రోజుల్లో ఎస్వి రంగారావు నీ పనికి మళ్ళీ తల నేనేం చేసుకుంటాను అంటాడే తప్ప అప్పు మాత్రం చస్తే ఇవ్వడు.
రెండోది ప్రీ వెడ్డింగ్ షూట్. కాబోయే పెళ్లి కొడుకుని తలుచుకుంటూ మధురోహల్లో తేలిపోతూ ఓ పాత సినిమాలో చందమామ అందాల మామ, నీ ఎదుట నేను, వారెదుట నీవు, మా ఎదుట మామ ఎప్పుడుంటావు అంటూ చందమామని అడుగుతుంది. ఓ హీరోయిన్ తన ప్రేమనంతా గుండెల్లోనే దాచుకొని సిగ్గు సిగ్గుగా. అంతటితో అతడిపై ప్రేమ పోదు. అతడిని ఓరగా చూసే క్రమంలో పెళ్లి చూపులకు వారు వచ్చారు, చూడాలని నే ఓరగా చూసా, వల్లమాలిన సిగ్గొచ్చింది, కన్నుల దాకా కన్నులు పోగా మగసిరి ఎడదనే చూశాను, తల దాచుకొనుటకది చాలన్నాను అని అతడిని శ్రీగంట చూసి మురిసిపోతుంది. అయితే అలాంటి సీనులన్నీ ఆ రోజుల్లో మా పాత రోజుల్లో. కానీ ఇప్పుడు వధూవరులిద్దరూ చట్టపట్టాలు వేసుకొని ప్రీ వెడ్డింగ్ షూట్ పేర పెళ్ళి అయ్యాక జరగవలసిన తంతులన్నీ పెళ్లికి ముందే కానిచ్చేస్తారు. కౌగిలింతలు, లాన్లో పడి దొర్లడాలు, జలపాతాల కింద తడవడాలు, బీచ్లో ఇసుకలో పరిగెత్తి పడడాలు, ముద్దు సీన్లు, కళ్ళల్లో పెట్టి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవడాలు, వీడియోగ్రాఫర్స్ ఆదేశాల మేరకు అనేక లొకేషన్స్లో అత్యంత జుగుప్సాకరమైన పోజుల్లో వీడియోలు తీసుకొని కళ్యాణ మండపాల్లో నిస్సిగ్గుగా ప్రదర్శిస్తారు. అది కూడా వీడియోగ్రాఫర్లకి ఇవ్వాల్సిన మొదటి ఖర్చుకు, పెళ్లి పత్రికల ప్రింటింగ్కి, సకినాలు తయారు చేసి వాటిని ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి ఇవ్వడానికి అయ్యే రెండో ఖర్చు తల్లిదండ్రులకు అయ్యేది 3 లక్షల రూపాయలు. ఇక మూడోది హల్దీ అనబడు పసుపు దంచే కార్యక్రమం. ఇంటి వాళ్ళతోనో సమీప బంధువులతోనో చేసుకోవాల్సిన ఈ కార్యక్రమానికి కూడా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత గొప్ప. ఇంకా వెరైటీ లొకేషన్ అయితే వీళ్ళకి మరీ మంచిది. ఇందులో పాల్గొన్న వారికి ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదు, కానీ ఆడ మగ అందరూ పసుపు రంగు దుస్తులే వేసుకోవాలి, లేకపోతే కొనుక్కోవాలి. ఇదివరకు ఎవరి హల్దీకైనా వేసుకున్నవి మళ్ళీ వేసుకోకూడదు అని కాదు, కానీ అలా చేస్తే పాపం ఎంత షేమ్, వీళ్ళకు కొత్త పచ్చ బట్టలే లేవా పాపం అని అందరూ అనుకుంటుంటే పాపం ఎంత అవమానం, జీవితాంతం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకం కదా. పైగా సీసీ కెమెరాలు దొంగను పట్టుకోలేవేమో కానీ ఈ వీడియోలు మాత్రం పట్టుకుంటాయి. పాపం అదో బాధ వీళ్ళకి.
ఇంటి వాళ్లతోనో సమీప బంధువులతోనో చేసుకోవాల్సిన ఈ కార్యక్రమానికి కూడా పెళ్లి పందిరి డెకరేషన్ కొరకు భోజనానికి అయ్యే ఖర్చు 3 లక్షల రూపాయలు. ఇకపోతే నాలుగవది మెహందీ. నేను అన్నీ ముందు వెనక చెప్తున్నానేమో, నేను అన్నీ కరెక్ట్గా చూడలేదు, మీకు చెప్పే దాంట్లో కొంచెం సరే. గోరింట పూసింది కొమ్మ లేకుండా అని పాడుతూ పాప మహానటి సావిత్రి ఓ సినిమాలో గోరింటాకు రుబ్బుతూ ఉంటుంది. ఇలాంటి కాలం ఒకటి ఉందని ఆనాడు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు గోరింటాకు అదేనండి హిందీ వాళ్ళ మెహందీ. కొమ్మ అనేదే లేకుండా కోన్లోనే చాలా ఖరీదుతో వస్తుంది. ఇక ఇక్కడ సంప్రదాయము కట్టుబడ్డలై ఆధునికత అందిపుచ్చుకొని మన వాళ్ళ దృష్టిలో ఒక ఈవెంట్ తక్కువైతే ఎలా, నామోషి కదా, మెహందీ ఉండాల్సిందే. మందారంలా పూస్తే మంచి మొగుడు వస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడు వస్తాడు, సింధూరంలో పూస్తే చిట్టు చేయంత అందాల చందమామ అతనే దిగి వస్తాడు అని పాడుతుంది సావిత్రి. ఇవన్నీ ఉన్నవాడు వస్తాడో రాడో కానీ లక్షల ఖర్చు మాత్రం వస్తుంది. ఓ 50 మంది మహిళలకు ఒక్కొక్కరికి 2000 చొప్పున మెహందీకి అయ్యే ఖర్చు 1 లక్ష, తిండి ఖర్చు మరో లక్ష, వెరసి ఆ రోజటి ఖర్చుకు 2 లక్షల రూపాయలు. ఇక సంగీత్, ఇక ఈ సంగీత్ గురించి ఎంత చెప్పుకున్నా తరగనంత సమాచారం దొరుకుతుంది. ఇప్పుడు జీవితమే తిండి, డ్యాన్స్ అంతే. ఇదొక కుటీర పరిశ్రమ అయిపోయింది. విచిత్రం ఏంటంటే ఏనాడు స్కూళ్ళు కాలేజీ రోజుల్లో ఒక్క స్టెప్ కూడా వేయని 50-60 ఏళ్ళ వాళ్ళు కూడా సాయి పల్లవి సమంత పాటలకు డ్యాన్స్ చేసే సాహసం చేయడం. పైగా ఆడవాళ్ళు మొహమాట పడుతున్న భర్తలను కూడా లాక్కొచ్చి మరి చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ స్థాయి స్టెప్పులు వేయించడం. కొద్దో గొప్ప కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళైతే వాళ్ళు పడే ఇబ్బందులకు చూసి ఇతరులు నవ్వుకోవడం, ఆ తర్వాత వాళ్ళు ఇంటికెళ్ళి పెయిన్ బాంబులు రాసుకోవడం, కాపడా పెట్టుకోవడం, తగ్గకపోతే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం సరే సరే. ఇక చెవులు చిల్లులు పడే శబ్దంతో పాపులర్ సాంగ్స్ పై చేసే డ్యాన్సుల కొరకై పిల్లలకు, యువతీ యువకులకు, పెద్దలకు, ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటిల్లి పాదికి డ్యాన్స్ నేర్పించే డ్యాన్స్ మాస్టర్స్కి ఖర్చు 2 లక్షల రూపాయలైతే, డ్యాన్స్ సందర్భంలో ఆరగించే వెజ్, నాన్ వెజ్ స్నాక్స్కి, స్వీట్స్కి, ఐస్ క్రీమ్స్కి 5 లక్షలు, పీకల దాకా తాగే డ్రింక్స్కి 10 లక్షలు, హాల్ రెంట్కి, స్టేజ్ డెకరేషన్కి 5 లక్షలు, వీడియోకి, లైటింగ్కి, డీజేకి, మైక్కి, యాంకర్కి, స్పెషల్ ఎఫెక్ట్స్కి ఇవన్నిటికీ మధ్య మధ్య మర్చిపోయాను, మధ్య మధ్య ఫన్నీ గేమ్స్కి మొత్తం సంగీత్ పేరు జరిగే మొత్తం ఖర్చు 22 లక్షలు. ఇక పెళ్లి కూతురు దగ్గరకు వద్దాం. పెళ్లి కూతుర్ని చేసే రోజు ఓ 100 మంది అతిథులు ఎటు తప్పరు. ఒకప్పుడు అమ్మాయికి తలంటు పోసి కొత్త బట్టలు వేసుకున్నాక కళ్యాణం దిద్ది చేతుల నిండా గాజులు వేసి కాళ్లకు పారాణి పెట్టడం లాంటివి ఉండేవి. ఇప్పుడు మంగళ స్నానం పబ్లిక్గా చేయించడం ఒక ట్రెండ్. అందుకోసం ఒక బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, ఓ గద్దె పీటే, ఓ ఇత్తడి గంగాళం, దాని నిండా సుగంధ భరిత నీటిలో పూల రేకులు, అవి కూడా మామూలు పూలు కుదరవు తెలుసుగా. తామర పువ్వు ఆకారంలో అలంకరించిన మరో గంగాళం నిండా పసుపు కలిపిన నీరు, ఇంకో ప్లేటు నిండా గంధం, పసుపు ముద్దలు. ఇక ఒక్కొక్కరు రావడం, అమ్మాయి మీద ఓ చెంబు నీళ్లు గుమ్మరించడం, రెండు చెంపలకు గంధము పసుపు రాసి ఫోటో దిగడం సిలబస్. ఫోటో వీడియో సాక్ష్యం తప్పనిసరి. పాపం ఆ నీళ్లు మాత్రం గోరువెచ్చగా ఎంతసేపు ఉంటాయి. అలా నీళ్లు గుమ్మరించినప్పుడల్లా సిగ్గుతోనూ చలితోనూ ఆ అమ్మాయి వంకరలు తిరగడం, వణికిపోవడం. పోనీ ఇదంతా సాంప్రదాయం అనుకుందాం. ఇంటి ముందు టెంట్ వేసి అందరి ముందు జుట్టు విరబోసి కూర్చోబెట్టి అబ్బాయి అని కూడా అనుకోవచ్చు, అమ్మాయి మీద చన్నీళ్ళు దిమ్మరించడం మంగళ స్నానం అవుతుందో అమంగళం అవుతుందో ఆలోచించుకోవాలి. దీనికి ఆడవాళ్ళే కాదు, కొన్ని చోట్ల మగవాళ్ళు కూడా వచ్చి హాజరు వేయించుకోవడం చూస్తున్నాం. ఆ రోజు పందిరి భోజనం ఖర్చు 2 లక్షల రూపాయలు అనేవి వేరే చెప్పక్కర్లేదు. ఇక పెళ్లి ప్రధానం అంటే నిశ్చితార్థం. పెళ్లికి ముందు అంటే మన రెడ్డిలో కమ్యూనిటీలో పెద్ద విడం అంటారు దీన్ని, కొన్ని చోట్ల ప్రధానం నిశ్చితార్థం అని కూడా అంటారు. దానికి ముందు ఎదుర్కోళ్ళు ఉంటాయి. అబ్బాయి తరపు వాళ్ళను ఆహ్వానించే ఘట్టంలో ఆ రోజు వాళ్ళు ఏది కోరితే అది, గుర్రమో ఏనుగో ఒంటెనో రథమో ఏదో ఒక దానిపై ఎక్కించి, గాడిద మాత్రం కాదు, ఏదో దాని మీద ఒకటి ఎక్కించి ఆ పూలు జల్లుతూ తీసుకురావాల్సి ఉంటుంది. అప్పుడు బ్యాండ్ వాజాలు, డీజేలు, టపాకాయలు, డాండియాలు ఎవరిష్టం వారిదే, ఎవరి కష్టం వారిదే. మన చెవులు చిల్లులు పడేలాగా ఇతోధికంగా శబ్ద కాలుష్యం సృష్టిస్తారు. కొందరైతే ఆ రాత్రి ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేయమంటారు, దానికో లక్ష. ఇక దూర ప్రాంతాల నుండి వచ్చే అబ్బాయిలకు, స్నేహితులకు, ఇతర అతిథులకు హోటల్ రూమ్స్ ఏర్పాటు చేయాలంటే వాటికో లక్ష. పెళ్లి కొడుకు రాజకుమారి డ్రెస్కి చెప్పులకు 1,00,000, పెళ్లి కూతురికి పెట్టే బట్టలకు 1,00,000, డ్రింక్స్ భోజనాలకు మరో 1,00,000, ఇలా మొత్తం 5 లక్షలు. అప్పుడు welcome drinks, snacks, అబ్బాయి తరపు ముఖ్యులకు దండలు వేయడం, ఆ రాత్రి గ్రాండ్ డిన్నర్. ఒకవేళ మధ్యరాత్రి తెల్లవారుజామున మరీ ఉదయం 9లోపు పెళ్లి ముహూర్తం కుదిరిందనుకోండి, మధ్యలో వధూవరులకు అరుంధతి చుక్కను చూపించడం ఏమో కానీ ఆ తల్లిదండ్రులకు మాత్రం పగలే చుక్కలు కనిపిస్తాయి. ఇక చివరికి వస్తున్నాం పెళ్ళి. ఇక ఇవన్నీ జరుగుతున్న క్రమంలో తీరా పెళ్లి రోజు నాటికి అమ్మాయి తల్లిదండ్రులకు గుండె దడ, కాళ్ళు వనకడం, నాలుక తడారిపోవడం, ఇప్పుడు నాకు ఆరిపోతున్నట్టు, తలనొప్పి, కాళ్ళ నొప్పులు, బీపీ పెరగడం, షుగర్ లెవెల్స్ తగ్గడం లాంటి అదనపు ఆకర్షణలు ఎన్నో ఏర్పడతాయి. అన్నింటికీ ముందు ఒకటే మందు, డోలో 650 వేసి బండి నడిపిస్తారు. ఇక బ్రైడల్ మేకప్ సంగతి బ్యాచ్ వేరే. చీర కట్టుకోవడం రాని పెళ్లి కూతురికి చీర కట్టడానికి ఓ ఛార్జీ, హెయిర్ స్టైల్కి ఓ ఛార్జీ, పూల జడకు వేరే, అది అమర్చడానికి వేరే ఛార్జీలు, నగలు ఇతర అలంకరణలకు వేరే ఛార్జీ. ఇలా మొత్తానికి కనిపించిన తల్లిదండ్రులే గుర్తుపట్టలేనంత అందంగా అమ్మాయిని తయారు చేస్తారు. మరి నీకు నాకు సరిజోడు అన్నట్టు వదిన ఉండాలి కదా. అబ్బాయి కూడా డిటో డిటో. పైగా ఈ మొత్తం స్టోరీలో వధూవరులు ఇద్దరు మ్యాచింగ్ వేసుకోవాలనేది ఒక రూల్, పూలదండలతో సహా. ఆ రోజు అందరూ సెలబ్రిటీలే. ఇరుపక్షాల ఆడవాళ్ళు అలవాటు లేని మేకప్తో, వింత వింత పప్పులతో, కొత్తగా వచ్చిన మెడ నొప్పులతో కృత్రిమంగా కనిపిస్తూ ఉంటారు. ఇక దగ్గరి బంధువులకి మేకప్, హెయిర్ స్టైల్కి వేరే బ్యాచ్ ఉండాలి. ఇంత పెళ్లి చేస్తూ మేకప్ ఖర్చులు వాళ్ళనే అడుగుతాం, మనమే ఇద్దాంలే అనుకుంటాం. సన్నాయి వాళ్ళు మాత్రం సిలబస్ ప్రకారం బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే, ఓయమ్మ సిగ్గుపడకే, వేచి ఉన్నాడు పెళ్లి కొడుకే అని వాయిస్తూ ఉంటారు. ఆ సమయంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో సహా ఏదో మాట్లాడుతూ సకాలమని నవ్వుతూ ఉంటుంది. ఆ పాట ఔచిత్యమేమో కానీ సిగ్గే సిగ్గుపడుతుంది. ఇక జీవితంలో అతి ముఖ్యమైన పవిత్రమైన వివాహ కార్యక్రమం కూడా ఉత్త తంత్ లేదా ఈవెంట్ లాగా జరిగిపోతుంది. పవిత్రమైన వేద మంత్రాల మధ్య పంచభూతాల సాక్షిగా శ్రద్ధగా జరగాల్సిన పెళ్లి ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు, ఈవెంట్ మేనేజర్లు, పంతుళ్ళు, వాద్యకారులు అనబడే పంచభూతాల గోలలో జరిగిపోతుంది. ధర్మేశ అన్నప్పుడు ఎవరో వచ్చి వరుడికి షేక్ హ్యాండ్ ఇచ్చి పలకరిస్తారు. అర్థేశ అనమన్నప్పుడే దూరం నుంచే ఎవరో స్నేహితుడు ఫోన్ చేస్తాడు. కామేశ అనాలంటే ఇటు చూడండి సార్ అంటూ ఫోటోగ్రాఫర్ పిలుస్తాడు.
మోక్షేశానం అంటే పక్క నుండి ఎవరో వచ్చి ఏదో అడుగుతుంటాడు. నా అతితరామి అంటే వీటిని అతిక్రమించను అని వాగ్దానం చేస్తూనే అన్నీ అతిక్రమిస్తారు. ఇక పెళ్లి ప్రమాణాలకు విలువేముంది? మన అత్యాశ ఏమిటంటే మనకు మన సాంప్రదాయాలు కావాలి, గుజరాతీ ధాన్యాలు కావాలి, కేరళ మధ్యల వాద్యాలు, బెంగాలీ వంటలు, తమిళనాడు పద్ధతులు అన్నీ కావాలి. గొప్ప కోసమే తప్ప చిత్తశుద్ధితో కాదు. ఇదిలా ఉంటే ఓవైపు పెళ్లి జరిగి జరగకముందే వధూవరులిద్దరూ ఒకరి కాళ్ళు మరొకరు తొక్కుకునే తంతు ముగిసి ముయ్యకముందే పెళ్లి చేసే బ్రాహ్మణుడి నోట్లోని పెళ్లి మంత్రాలు నోట్లో ఉండగానే ఏదో భూకంపం వచ్చినట్టు అతిథులందరూ పరుగు పరుగున ఒకరి కాళ్ళు మరొకరు తొక్కుకుంటూ వేదిక మీదకి ఎక్కడం, వధూవరులపైకి అక్షంతలు విసిరి భోజనాన్ని చేయడానికి పరిగెత్తడం, ప్లేట్లు దొరక్క కొందరు, ఏ పదార్థం ఎక్కడుందో తెలియక మరికొందరు, కొన్ని వందల పదార్థాల్లో తమకు నచ్చిందే ఎక్కడుందో తెలియక ఇంకొందరు, దొరికిందేదో తినేసి బ్రతుకు జీవుడాన్ని బయటపడడం చూస్తూ ఉంటాం. అలా పెళ్లి రోజు ఒక 1000 మంది అతిథులకు ప్లేట్కి 1000 రూపాయలు చొప్పున అయ్యే భోజనం ఖర్చు 10 లక్షలు, పెళ్లి మండపం పూల డెకరేషన్కి 5 లక్షలు, హాల్కి 5 లక్షలు, పెళ్లి మంత్రాలు చదివే బ్రాహ్మణులకు, మంగళ వైద్యారులకు, ఊడ్చేవారికి తూడ్చేవారికి కలిపి 2 లక్షలు, మేనాలోనో రథాల్లోనో తీసుకొచ్చే వధూవరుల బిగ్ ఎంట్రీ పేర జరిగే సంబరాల తంతుకై మరో 5 లక్షలు, వెరిసి పెళ్లి రోజు జరిగే ఖర్చు సుమారు 27 లక్షలు. ఇక రిసెప్షన్ ఒక పెళ్లి రోజే కాదు, వధూవరులను గ్రీట్ చేయడానికి రిసెప్షన్ రోజు కూడా క్యూలో కాళ్ళు వాచిపోయేదాకా నిల్చొని తీరాల్సిందే. తీరా క్యూలో అక్షంతలు వేయడానికి మన వంతు వచ్చిందని సంబరపడే వేళ ఏ విఐపిలో తమ అనుచరగణంతో అడ్డదారిలో వచ్చి మనని కాదని అక్షంతలు వేసి మనను వెర్ర చూపు చూసి మహారాజులా వెళ్ళిపోతారు. రిసెప్షన్ రోజు 500 మంది గెస్ట్ ఫుడ్కి, హాల్కి, డెకరేషన్కి 8 లక్షలు, ఇవి కాక ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ల టోటల్ ప్యాకేజీకి 8 లక్షలు. ఈ రీతిగా ఎగువ మధ్య తరగతికి చెందిన వధూవరులు ఇద్దరి పెళ్లికి అయ్యే ఖర్చు అక్షరాల సుమారుగా కోటికి పైనే ఖర్చు అవుతుండడం విచారించదగ్గ విషయం. ఇందులో కొందరికి అరకోటి కావచ్చు, అది వేరే విషయం. పై ఖర్చులో వధువు నగలను, వధూవరుల బట్టలకయ్యే ఖర్చును ఎంగేజ్మెంట్ విషయంలో తప్ప వధూవరులకయ్యే బట్టల ఖర్చు మినహాయించాను. ఇవన్నీ ఇలా ఉంటే ఈ మధ్య అందరికీ ఓ 7-8 కిట్టి గ్రూపులు ఉండడం వల్ల ఎవరిని పిలిచారో ఎవరిని పిలవలేదో గుర్తుండకపోవడం, పిలవని వాళ్ళు అలగడం, మాకన్నా మీకు కిట్టి పార్టీ ఫ్రెండ్స్ ఇష్టమని బంధువులు ఆరోపించడం ఒక కష్టమైతే, వేసిన నగ వేసుకోకపోవడం వల్ల ఎన్ని నగలు ఉన్నాయో గుర్తుండకపోవడం, కొన్నిసార్లు నెల రోజుల క్రితం వేసుకున్న నగని మర్చిపోయి మరోసారి అదే వేసుకోవడం చూసి మన మతిమరుపును చూసి మన ఫ్రెండ్సే నవ్వడం. పెళ్ళిళ్ళ కాలంలో విపరీతమైన ట్రాఫిక్ మూలంగా రోడ్ల మీదే మన బ్రతుకు తెల్లవారిపోవడం, ఈలోగా పెళ్లి కూతురికి పెళ్ళైపోయి వాళ్ళ అప్పగింతల వేళకి మనం పెళ్లి హాల్లోకి వెళ్ళడం, ఇది నాలుగో కష్టం. కేవలం ఒక్క పెళ్లికే సంబంధించిన రకరకాల వేడుకల కోసం డజన్ సార్లు పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి రావడం, ఒళ్ళు హూనం అవ్వడం, పెట్రోల్ వేస్ట్ అవ్వడం, ఇదో కష్టం. వందల కొద్ది చీరలు, మ్యాచింగ్ బ్లౌజులు, వాటి కోసం డజన్ల కొద్ది బీరువాలు కొనవలసిన అవసరం ఏర్పడడం, కట్టిన చీర కట్టకపోవడం వల్ల చివరికి అవి చెదల పాలవడం. ఇన్ని కష్టాలు ఎందుకని మనలో ఎవరమైనా ఏ రోజైనా ఆలోచించిన పాపాన పోయామా? లేదు. సరదాల పేరిట ఇన్నాళ్ళు అన్ప్రొడక్టివ్ పనులకై అంతులేని డబ్బు విరజిమ్ముతూ నేషనల్ వేస్ట్ ఖర్చులకు పాల్పడుతున్నాం. ఆడపిల్లలు మగపిల్లలు అన్న స్పృహ లేకుండా ఫుల్గా తాగేసి ఆ మైకంలో స్పీడ్గా వెహికల్స్ నడిపించి తమ ప్రాణాలను ఎదుటివారి ప్రాణాలను గాలిలో కలిపే సంగీత లాంటి కార్యక్రమాలను మనమే నిర్వహిస్తున్నాం. వేడుకలు ఉండకూడదని కాదు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఒకరిని చూసి మరొకరు పెద్ద ఎత్తున పెళ్లిళ్ళు చేస్తూ అప్పుల పాలు అయ్యే కన్నా సమీప బంధువులను స్నేహితులను పిలిచి వారి సమక్షంలో సింపుల్గా పెళ్లి చేసి వధూవరులను దీవించడం మంచిది. కానీ ముఖ్యంగా అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు తమ స్థాయిని బట్టి గొప్పగా పెళ్ళిళ్ళు చేయడం, ఆ 7 రోజుల పెళ్లికే వెళ్ళే బంధుమిత్రులు కూడా 7 రకాల నగలు, 7 రకాల చీరలు కొనలేక ఏడుపుముఖాలు వేసుకోవడం, అది చాలదని వాళ్ళ పిల్లలు కూడా కొత్త బట్టల కోసం తల్లిదండ్రులను పీడించడం, ఆ గోల భరించలేక అడిగినవన్నీ కొనిస్తూ అప్పుల పాలవడం, తద్వారా ఆస్తులు అమ్ముకోవలసి రావడం చూస్తూ ఉంటాం. లేనిపోని ఆడంబరాల జోలికి వెళ్లకుండా ఉన్నంతలో కొద్దిమంది బంధుమిత్రుల సమక్షంలో ఇందాక తను చెప్పినట్టు, రజన్ చెప్పినట్టు సింపుల్గా పెళ్లి చేయాలని, డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళు ఆ డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం మంచిదన్న ఉద్దేశంతో కొత్తగా ఏర్పడిన ఈ సొసైటీ వారు ముందుకొచ్చారు. ఏమీ లేని వాళ్ళు ఇలాంటి రిఫార్మ్స్ తో ముందుకొస్తే వాళ్ళకి ఏమీ లేదు కాబట్టి మమ్మల్ని ఈ వేడుకలు చేసుకోకుండా అడ్డుపడుతున్నారు అని డబ్బున్న వాళ్ళు అనుకోవడం, తిట్టుకోవడం చూస్తాం. కానీ తమకి డబ్బు ఉండి అందరి క్షేమం కోసం పెళ్లి ఖర్చులు తగ్గించాలన్న మంచి భావనతో ఈ బృహత్తర కార్యానికి పూనుకున్న ఇందిర, సునీల, రజని, రమణి, సౌజన్య, సరళ, స్రవంతి, సుజన లాంటి ఎంతోమంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే. సారీ, అందరి పేర్లు నేను చెప్పలేను కాబట్టి వాళ్ళందరినీ మనసారా అభినందిస్తున్నాను. వారి భర్తలను కూడా అభినందిస్తున్నాను. ఎంతో పరిపాలనా దక్షత ఉండి ప్రత్యర్థులను గడగడలాడించి పేదవాళ్ళ మనసులను చూరగొన్న ఒకనాటి తమిళనాడు ముఖ్యమంత్రి దివంగత జయలలిత గారు చీరల పట్ల, నగల పట్ల తనకున్న గమ్యం.